నమస్తే, welcome to A1TV Telugu News. Update చూద్దాం. నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గంలోని చేజర్ల గ్రామంలో నూతనంగా ఎంపికైన తెలుగుదేశం పార్టీ మండల, క్లస్టర్, యూనిట్, గ్రామ బూత్ స్థాయిల కమిటీల ప్రమాణ స్వీకారం వేడుకగా జరిగింది. సభలో ప్రతి నేత పార్టీ ఆశయాలకు, ప్రజాసేవ భావనకు కట్టుబడి క్రమశిక్షణతో తమ కర్తవ్యాన్ని నిర్వహిస్తామని ప్రమాణం చేశారు. సోమశిల ప్రాజెక్ట్ చైర్మన్ కేశవ చౌదరి పార్టీ క్షేత్రస్థాయిలో కార్యకర్తల ప్రతిభను పెంపొందించాలని, పార్టీని బలోపేతం చేయాలని ఉత్సాహభరితంగా అన్నారు. నాయకులు నారా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్, ఆనం రామనారాయణ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు.
నాగలేటర్ కాబట్టి అందరూ కూడా దయచేసి.
లక్ష్మయ్య, నూతేటి విష్ణువర్ధన్, తాళ్ళూరి ప్రసాద్, వేలూరు నారాయణ వీళ్ళందరూ కూడా ఒక గ్రూప్ ఫోటోగా దిగాలి కాబట్టి.
శిక్షణకి మారిపోయే తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా పనిచేసిన వ్యక్తిని ఈరోజు గుర్తించబడిందంటే అది తెలుగుదేశం పార్టీ. పార్టీ అండగా ఉంటే ఎప్పుడైనా కూడా కార్యకర్తలు బలమేందో, కార్యకర్తలు బలంగా ఉంటే పార్టీ అనేది ఉందంటే అది ఒక తెలుగుదేశం పార్టీ విధానానికి ఉందని తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు మన అందరూ కూడా గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, బూత్ స్థాయిలో ఎన్నికైనటువంటి వాళ్ళు కూడా ఏమైనా సమస్యలు ఉంటే పార్టీ పట్ల విధేయత చూపుతూ, ప్రజల పరిష్కారం చూపుతూ మీరందరూ కూడా ఇంకా పార్టీకి ఇంకా ఎదిగి ఎంతో డెవలప్ చేయాలని మీరందరూ కూడా మనస్ఫూర్తిగా ఎన్నికైనందుకు మరొకసారి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు నేను సెలవు తీసుకుంటున్నాను.
జరిగినటువంటి చర్చ కూడా మొత్తం ఏదున్నా సరే పాజిటివ్గా మనం తీసుకొని ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పి తెలియజేస్తూ, ఇప్పటికే అందరికీ మాట్లాడి అందరి అన్ని విషయాలు మాట్లాడారు కాబట్టి నేను కొత్తగా ఇంకా మాట్లాడేది ఏం లేదు. అందరికీ కూడా ఈ కార్యక్రమానికి చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు.